Welcome to Star9 News.
నేడు రాయదుర్గం నియోజకవర్గం గుమ్మగట్ట మండలం వైఎస్ఆర్ congress పార్టీ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న రాయదుర్గం నియోజకవర్గం సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎటువంటి భేదాలు లేకుండా అందరం ఐక్యంగా ఎన్నికల్లో పనిచేద్దామన్నారు. మనం కలిసిమెలిసి పనిచేసి పార్టీని గెలిపించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని వెల్లడించారు. కార్యకర్తలు, నాయకులు నమ్మకం, మనోధైర్యం, ఆత్మవిశ్వాసం పెంపొందించే బాధ్యత తనదని పేర్కొన్నారు. రాయదుర్గంలో నిరంతరం అందుబాటులో ఉంటానన్నారు. ఎవరికి ఎవరిపై ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా వచ్చే ఎన్నికల్లో పనిచేయాల్సిన బాధ్యత అందరిపై ఉందని తెలిపారు.